గత వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును విస్మరించిందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి kandula durgesh అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం, స్పష్టమైన అవగాహన లేకపోవడంతో పోలవరం ప్రాజెక్టు అభివృద్ధికి నోచుకోలేదని మంత్రి స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టుపై అవగాహన లేని అంబటి రాంబాబును జలవనరుల శాఖ మంత్రిగా నియమించడంలోనే వైసీపీ ప్రభుత్వం వైఖరి తేటతెల్లమైపోయిందని తెలిపారు. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే యుద్ధ ప్రతిపాదకను పోలవరం ప్రాజెక్టును పరిశీలించారు. ఎక్కడ లోపాలు ఉన్నాయో గుర్తించి అంతర్జాతీయ సాంకేతిక నిపుణుల బృందం పరిశీలించేందుకు ఏర్పాట్లు చేసిందని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తయ్యేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు.
పడకేసింది అనేటువంటి మాట మనందరికీ స్పష్టంగా అర్థమైంది. సాక్షాత్తు నిన్న ముఖ్యమంత్రి గారు ఒక వీడియో ప్రదర్శన చేశారు. అందులో జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు అది ఈ పోలవరం ప్రాజెక్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇది ఇందులో ఒక్క విషయం కూడా అర్థం కాలేదనేటువంటి మాట నిస్సిగ్గుగా చెప్పేసేటట్టు అయినా ఆ ప్రభుత్వం తాలూకు విధానం మనకు అర్థమవుతుంది. ఇందులో ఆయన ఏదో హాస్యంగా మాట్లాడాడు లేకపోతే ఒక పాయింట్ చెప్పాడు అనేటువంటిది కాదు. మొత్తంగా చూసుకుంటే ఆ ప్రభుత్వానికి దాని మీద చిత్తశుద్ధి లేదనేటువంటి ఆ ఒక్క మాట చాలు మనకి. ఏంటి, నీకు కేటాయించినటువంటి శాఖ తాలూకు వివరాలు ఆ శాఖ మంత్రికి తెలియటం లేదు, దాని అస్పష్టంగా ఉంది, అగమ్యగోచరంగా ఉంది అనేటువంటి మాట ఆ మంత్రి చెప్పారు అంటే ఆ ప్రభుత్వం యొక్క విధానం ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. దాని మీద కనీసం ముఖ్యమంత్రి గారు అదే అలా మాట్లాడుతున్నావు దీన్ని వెంటనే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడుతున్నావు దీన్ని వెంటనే సరిదిద్దాలనేటువంటి మాట కూడా చెప్పలే. అంటే వాళ్ళెవ్వరికీ కూడా అర్థం కాలేదన్నమాట పోలవరం ప్రాజెక్ట్ అంటే. అందువల్లే ఇవాళ అంతర్జాతీయ నిపుణులు కూడా వస్తున్నారు, నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉంటారు, పోలవరం ప్రాజెక్టు సందర్శిస్తారు. అందులో మొత్తంగా ఎందువల్లనంటే.